ఓం శాంతి. ఇది పరమాత్ముని యొక్క జెండా. ఈ జెండా ఏ ఇంటిపైన అయితే ఎగురుతూ ఉందో పవిత్రత, జ్ఞానం, సత్యత, స్వచ్ఛత అనే దివ్య దివ్యత్వాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు. ఎందుకు అంటే మనస వాచ కర్మణ భగవంతుణ్ణి ఎవరైతే నమ్ముకుంటారో ఆ వేలో నడవాలి. అంతేగాని భగవంతుణ్ణి పూజించేసినంత మాత్రాన, ఆయన మనకి ప్రత్యక్షం అయిపోయినంత మాత్రాన మనకి జరగదు. మన యొక్క కర్మ బంధనాల్ని, మన యొక్క కర్మల్ని మనమే విముక్తి చేసుకోవాలి అంటే మనలో దివ్యత్వం రావాలి, మనలో దైవత్వం కావాలి. అప్పుడే మనం ఆ దేవుని హృదయానికి నచ్చుదాము, ఆ భగవంతుని హృదయ సింహాసనాధికారులుగా అవుతాం. స్వర్గ రాజ్య రాజ్యంలో మనకంటూ ఆనందాన్ని పొందుతాం. ఈ జెండా కింద ఉండే ఆనందం మరెక్కడా ఉండదు. ఇంత సుఖం, శాంతి, ప్రేమ, ఆనందం అన్నీ ఇక్కడ మాకు లభిస్తాయి. అందుకే మా మేము ఎంతో ఆనందంగా జీవిస్తాం. ఓం శాంతి.